హలో అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి తోటకూర vadalu. ఎప్పుడు తినే వడలకు బదులుగా టేస్టీగా హెల్తీగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. జనరల్గా పిల్లలు ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఇలా వడలు చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఈ టేస్టీ వడల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు దాకా మినపగుళ్ళను తీసుకోండి. వీటిని 3-4 గంటల పాటైనా నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను 4 గంటలు నానబెట్టి తీసుకుంటున్నాను. అలాగే ఈ తోటకూర వడల్లోకి తోటకూరని ఒక 2 కప్పుల దాకా తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న మినప్పప్పుని మిక్సీ జార్లోకి వేసుకుందాము. అలాగే 2 ఇంచుల అల్లాన్ని తీసుకొని పైన పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోకి అల్లం అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. అలాగే స్పైసీనెస్కి తగ్గట్టుగా 4-5 పచ్చిమిర్చిని వేసుకోండి. అర టీ స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఇందులోకి పావు కప్పు దాకా నీళ్ళను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న తోటకూరని చిన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళకి ఇక్కడ నేను 2 కప్పుల దాకా తోటకూరని తీసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. ఇందులోకి మీకు నచ్చిన ఆకుకూరల్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కనీసం ఒక 3-4 నిమిషాల పాటైనా బాగా కలుపుకోండి. ఇలా 3-4 నిమిషాల పాటు కలుపుతూ ఉన్నామంటే మనకి పిండి అనేది ఇలా ఫ్లఫీగా సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా ఫ్లఫీగా కలుపుకుంటేనే మనకి వడలు అనేవి లోపల స్పాంజీగా వస్తాయి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత చేతిని వాటర్లో తడుపుకుంటూ వడల కింద ఒత్తుకోవాలి. ఒకవేళ మీకు చేతితో చేయడం కష్టంగా అనిపించింది అనుకోండి, టీ స్ట్రైనర్ పైన అయినా కూడా చేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి వడలను వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఆయిల్ నుండి తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇదే విధంగా మిగిలిన పిండితో వడల్లాగా చేసి తీసుకోవడమే. సో అంతేనండి, లోపల స్పాంజీగా బయట క్రిస్పీగా పర్ఫెక్ట్ టెక్స్చర్తో తోటకూర వడలు అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఎక్కువ నూనెను కూడా పీల్చుకోవు. ఎప్పుడూ ఒకేలాంటి వడలను కాకుండా ఇలా తోటకూర వడలని ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, రుచి కూడా చాలా బాగుంటుంది. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ thotakura vadalu recipe మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.